మరో బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రకాశం బ్యారేజ్ దగ్గర పెరుగుతోంది ఇన్ఫ్లో. అలాగే బ్యారేజ్ కు భారీగా వరద నీరు చేరుకుంటూ వస్తోంది. ఎగువ నుంచి 11 లక్షల క్యూసెక్కులకు పైగా మొత్తం ఇన్పుట్ కూడా వస్తుంది. Danger Bells మోగిస్తోంది కృష్ణమ్మ ప్రవాహం. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కోతకు గురైంది రోడ్డు. ఆల్రెడీ మనం విజువల్స్ లో చాలా క్లియర్ కట్ గా ఎక్స్క్లూజివ్ hmtv on screen లో మనం చూస్తూ ఉన్నాం. కృష్ణమ్మ పరవళ్లు. కృష్ణానదిలో వరద ఉధృతికి సీతానగరం రోడ్డు డ్యామేజ్ అయింది. ప్రకాశం బ్యారేజ్ కు ఇన్ఫ్లో మరింతగా పెరిగే అవకాశం ఉందంటున్నారు అధికారులు. బిక్కు బిక్కుమంటున్నారు లంక గ్రామాల వాసులంతా కూడా. మొత్తం అలర్ట్ గా ఉండాలి అని చెప్తున్నారు అధికారులు. మొత్తానికైతే ప్రకాశం బ్యారేజ్ వద్ద అత్యంత ప్రమాదకర స్థాయిలో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఎస్, ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇన్ఫ్లో విపరీతంగా పెరుగుతోంది. బ్యారేజ్ కు భారీగా వరద నీరు చేరుకుంటోంది. ఇక మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అక్కడే ఉన్నారు మరింత అదనపు సమాచారం అందించడానికి. రాజేష్, ఏం జరుగుతోంది, ఎలా ఉంది? అంటే గంట గంటకు తీవ్రత పెరుగుతోందా? ముఖ్యంగా అధికారులు ఏం చెప్తూ ఉన్నారు? ప్లస్ లంక గ్రామాల ప్రజల్ని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమని చెప్తూ ఉన్నారు?
రానుబాబు, కృష్ణమ్మ పరవళ్లు దొక్కుతుంది. గంట గంటకు ఫ్లో అయితే మట్టుకి పూర్తిగా పెరిగిపోతుంది. అధికారుల అంచనా కూడా అందని స్థాయిలో కృష్ణమ్మ పరుగులు తీస్తుంది. దాదాపు చూసుకుంటే ఉదయం నుంచి చూసుకుంటే అధికారులు కూడా అంచనా వేయలేని స్థాయిలో కృష్ణానదిలో జలాలు పూర్తి స్థాయిలో పెరిగిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు గేట్లన్నీ ఎత్తివేసినా కూడా లంక గ్రామాల వైపు ఈ నీరంతా పైగెత్తుంది. మరోపక్క చూసుకుంటే కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో దాదాపు 7 చోట్ల గండిపడ్డ పరిస్థితి ఉంది. ఆ 7 చోట్లలో కూడా భవానీపురం, అదేవిధంగా అవుట్ ఏజెన్సీ, అదేవిధంగా ఈ ప్రాంతాల్లో ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంతాలు, లంక గ్రామాలు ఇవన్నీ ఉన్నాయో ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఒక్కసారిగా కృష్ణానది జలాలతో చుట్టుముట్టాయి. అయితే పట్టణంలో కూడా, విజయవాడ నగరంలో కూడా ఈ కృష్ణానది నీరు ప్రవహించే అవకాశం ఉంది అని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటికే పెద్ద స్థాయిలో అత్యవసర చర్యలకు అవసరమైన అన్ని సహాయ సహకారాలు చర్యలు తీసుకున్నారు. అయినప్పటికీ కూడా ఈ నీటి ఎద్దడి ఊహించిన దాని మీద పెరిగిపోవటం, ఎక్కడైతే లంక గ్రామాల్లో గండి పడదనుకున్నారో ఆ గ్రామాల్లో కూడా పూర్తిగా గండిలు పడటం, ఆ గ్రామాల ప్రజలను కాపాడే పనిలో అధికారులు ఉన్నారు. అయితే ఊహించని రీతిలో ఎప్పుడూ జరగని ప్రాంతాల్లో కూడా నీటి ఎద్దడి పూర్తిగా పెరిగింది. దీంతో పాటు ఈ అధికారులకి ప్రజలు కూడా సహకరించే పరిస్థితిలో లేరు. ఎందుకంటే దాదాపు 7,50,000 కుటుంబాలు మేర ఇప్పటికే జలమయంలో ఉన్నాయి. ఈ కుటుంబాలన్నింటినీ బయటకు తెచ్చే పనిలో అధికారులు అయితే ఉన్నారు. అయితే వీళ్ళందరూ బయటకు తెచ్చే పనిలో మరో ఒక పక్క ఉంటే, మరో పక్క కృష్ణానది ప్రవాహం ఇంకా ముందుకు ఎగువనున్న నీరు ఇంకా ప్రవహించడం, దాని ఇన్ఫ్లో ఎక్కువగా పెరగడంతో పూర్తి స్థాయిలో ఇక్కడ అధికారులు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు. ప్రస్తుతం మనం కృష్ణానది బ్యారేజ్, కృష్ణా బ్యారేజ్ సమీపంలో ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే లైవ్ లో చూసుకుంటే మంగళగిరి విజయవాడకు రాకపోకలు కూడా పూర్తిగా నిలిపివేశారు. 69వ గేట్ సమీపంలో 4 పడవలు ఈ వేకుంజామున ఏదైతే కృష్ణానదిలో ఇసుక రీచ్లో ఇసుకని తీసుకుంటాయో అటువంటి పడవలు 4 కొట్టుకు రావటం, ఈ 69వ వాళ్ళకి అది బలంగా ఢీకొడుతుంటే అక్కడ ఉన్న పిల్లర్ కూడా కొంత భాగం డ్యామేజ్ అయిన పరిస్థితి ఉంది. దీంతో కృష్ణా బ్యారేజీకి ఏదైనా సమస్య వాటిల్లుతుందని ముందస్తు చర్యలుగా అధికారులు రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. ఈ ప్రాంతాలను మొత్తాన్ని తిలకించేందుకైతే మనకి స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి చేరుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి, ఉన్న సీరియస్నెస్ లో మాత్రం ఎవరు గ్రహించలేకపోతున్నారు. అయితే ఇప్పటికే 18 ప్రాంతాలు పూర్తిగా నీటిలో మునిగి ఉన్నాయి. వాళ్ళందరినీ రక్షించే పనిలో అయితే మటుకి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. అయితే మరికొంత ఈ నైట్కి వర్షం తీవ్రత పెరిగే పరిస్థితి కూడా కనబడుతుంది. మరికొన్ని ప్రాంతాలు కూడా జలమయం అయ్యే పరిస్థితి ఉంది. ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా పూర్తిగా అప్రమత్తం చేసి ఎగువ ప్రాంతాలకు పంపించే పనిలో అధికారులు ఉన్నారు. రవణబాబు,
ఓకే రాజేష్, ముఖ్యంగా అన్ని ప్రాంతాలకి కూడా దాదాపుగా రోడ్లన్నీ కూడా కట్ అయిపోయాయి, సంబంధాలు తెగిపోయాయని చెప్తున్నారు. లంక గ్రామాల ప్రజలకు సంబంధించి వాళ్ళందరూ అత్యంత అంటే చాలా సాధారణమైన జీవితం గడిపేటువంటి అత్యంత మారుమూల ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు, వారి జాగ్రత్తకు సంబంధించి వారిని ఎలా తరలిస్తున్నారు, వారిపై ఎలాంటి ఫోకస్ పెట్టారు?
అంటే మనం చూడవచ్చు రవణబాబు, విజయవాడ సమీప ప్రాంతంలో ఉన్న వాసులను రక్షించడంలోనే రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని స్పష్టంగా చెప్పొచ్చు. విఫలం అంటే ఇది అధికార యంత్రాంగం పనిచేయక కాదు, ముందుగా ఊహించని ఒక ప్రమాదం ముందుకు ముంచుకు వచ్చింది. ఊహించిన రీతిలో ఏదైనా జరిగితే ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యం అని చెప్పొచ్చు. ఇక్కడ ఎక్కడా కూడా ఊహించలే ఇంత పెద్ద ఎత్తున నీరు లంక గ్రామాలకు కావచ్చు, ఇది కృష్ణా నదీ ప్రాంతాలకు కావచ్చు వస్తుందని ఊహించకపోవడంతో ఈ ప్రమాదం వాటిల్లింది. దాదాపు 48 గంటలు గడుస్తున్నా కానీ కొన్ని ప్రాంతాల్లో ప్రజలు ఇంకా నీటిలోనే ఉన్నారు. అయితే రెండో అంతస్తు మునిగినా కానీ అక్కడ బయటకు వచ్చే మార్గం లేక వెళ్ళిన పడవలు సరిపోక, ఎందుకంటే ప్రధానంగా చూసుకుంటే దాదాపు 2,20,000 ఇల్లు నీటిలో మునిగిపోయి ఉన్నాయి. అయితే వీటన్నిటిలో ఉన్న నివసిస్తున్న ప్రజలను బయటికి తేవటం పెద్ద పనిగా భావించడం, వీళ్ళందరికీ ఆహారం ఒక పక్క పంపించడం, మంచినీటి సదుపాయం పంపించడం. ఈ లంక ప్రాంతాల వాసుల పరిస్థితి చూసుకుంటే ఇంకా దయనీయంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. లంక ప్రాంతాల్లో ఏం జరుగుతుందో కూడా బాహ్య సమాజానికి ఎవరికీ కూడా తెలియని పరిస్థితి. అక్కడ అధికారులు కూడా ఇక్కడ ఏం జరుగుతుందనేది ఒకటి ముందు కమ్యూనికేషన్ కూడా పూర్తిగా పాడైపోయిన పరిస్థితి కనబడుతుంది. కొన్ని ప్రాంతాల్లో టెలిఫోన్ వ్యవస్థ కూడా లేకపోవడం, ఆ ప్రాంతాల్లో ఏం జరుగుతుందో కూడా జిల్లా అధికారులకు తెలియజేయకపోవడం లేక పరిస్థితి ఉంది. అయితే పూర్తిగా లంక గ్రామాల వైపు కూడా ప్రభుత్వం దృష్టి సాధించింది. లంక గ్రామాల్లో ఉన్న ముంపు ప్రాంతాలను ముందస్తుగా గ్రహించి వారిని అంటే ఇంక ఏదైనా కానీ ఏ చర్యలు తీసుకున్నా మరో 2-3 గంటలు మాత్రమే అధికార యంత్రాంగం తీసుకోవచ్చు. ఎందుకంటే నిన్న కూడా 6 గంటల వరకు దాదాపు రక్షించే పనిలో ఉండి ఆహార పదార్థాలు పంపించే పనిలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ 7వ గంట నుంచి చీకటి పడడంతో ఎక్కడా కూడా విద్యుత్ అవకాశం లేకపోవడంతో ఆ ప్రాంతాలకు వీళ్ళు అన్ని అందిద్దామన్నా కానీ వెళ్ళలేని పరిస్థితి, పడవలు పయనించలేని పరిస్థితి. అయితే ఈ రోజు కూడా అదే ఎదురయ్యే పరిస్థితి ఉంది. చాలా కొత్త గ్రామాలు ఏదైతే భవానీపురం, ఈ అవుట్ ఏజెన్సీ ఈ ప్రాంతాలు, గుడి ఈ ప్రాంతాల్లో పూర్తిగా లోటత్తు ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి. సాయంత్రానికి ఇంకా బాగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ఆ ప్రాంతాల వాసులు. అధికారులు ఆ ప్రాంత వాసులకి దయచేసి బయటికి వెళ్ళండి అని చెప్పినా కానీ వెళ్ళే పరిస్థితి కనబట్టలేదు. లంక గ్రామాల్లో కూడా పరిస్థితి అదే విధంగా ఉంది Ramana Babu.
Okay, thank you Rajesh.